ఏకలవిని విగ్రహ ప్రతిష్ట మదనంతపురం, కర్నూలు జిల్లా మద్దికేర మండలం మదనంతపురం గ్రామంలో శుక్రవారం ఉదయం పది గంటల సమయంలో గ్రామ ప్రజల మధ్య వివిధ గ్రామాల నుండి మరియు వివిధ జిల్లాల నుండి వచ్చిన గిరిజన ప్రజల మధ్య ఏకలవిని విగ్రహం ప్రతిష్ట ఘనంగా జరగడం జరిగినది. డోన్ న్యాయవాది రాగుల రాముడు మాట్లాడుతూ గతంలో ఏకలవ్యుడు ఎవరికి ఏ మాట ఇచ్చినా ఆ మాటకి కట్టబడి మాట నెరవేర్చే వాడని, దీనిని ఆదర్శంగా ఉండాలని చెప్పాడు. మదనంతపురం శ్రీనివాసులు మాట్లాడుతూ ఏకలవ్యుడు చాలా గొప్పవాడని, విలువిద్యలో మంచి ప్రవీణుడని, ఏకలవ్యుని గురించి ఎంతగానో తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ప్రజలకు ఉన్నదని తెలియజేశాడు.
నేను ఈడే ఉంటా.
పండి పండి, మీరు పండి, మేము కాయ కొట్టుకుని వస్తాం.
చూడు స్వామి, ఇప్పుడు ఫోటో బాగా వస్తుంది చూడు.
ఆ? ఉమ్.
కొంచెం చెట్టు చూపి పైన బాగా వస్తుంది. రమ్మంటే వస్తా, రమ్మంటే వస్తా.
ఉమ్.
ఆ స్వామి పోతాడంట. ఉండు ఉండు స్వామి, ఉండు. వేయండి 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 స్వామి, నా కళ్ళని చూడొద్దు, ఆడ దండి.
మదనంతపురం గ్రామంలో ఏకలవ్యుని విగ్రహాన్ని మరి ఆవిష్కరించ.
చిన్న
ఈరోజు కర్నూలు జిల్లా మద్దికేరి మండలంలో మదనంతపురం గ్రామంలో ఏకలవ్యుని విగ్రహం ప్రతిష్ట చేసినందుకు చాలా గౌరవపరుస్తున్నాం. ఎందుకంటే ఈ పల్లెలో ఇంత పెద్ద ఎత్తున ఈరోజు మన వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సోదరి సోదరులరా, మీకందరికీ తెలిసిన విషయమే, అనేక ప్రజా సంఘాలు పుట్టకొస్తా ఉన్నాయి. కానీ ఈరోజు మనం ఈ ప్రతిష్టకి ఎంతమంది వస్తున్నారు అనేది మనకందరికీ అర్థమవుతుంది. చాలా తక్కువ వస్తున్నారు. మనలో ఐకమత్యం లేదు. ఐకమత్యం అంటే ఏదైనా కానీ సాధించగలుగుతాం, కానీ మనలో ఐకమత్యం లేదు కాబట్టి ఈ జనాన్ని చూసి ఇప్పుడు అర్థమవుతుంది. మీకు అందరికీ తెలుసు, అనేక సంఘాలు ఎంత ఖర్చులు పెట్టుకొని ఎంత ఇబ్బందులు పడి కానీ వాళ్ళ వాళ్ళ కోసం వాళ్ళ కులాల కోసం పోరాడుతున్నారు. మనం మన కులాల కోసం మనం పోరాడలేదు. మీరంతా కూడా మా మనమంతా ఐకమత్యంగా గ్రూపులు పెట్టుకోకుండా మనమంతా ఐకమత్యంగా మనమంతా పోరాడి మన హక్కులు సాధించుకోవడానికి మీరంతా కంకణంగా దిద్దులై మీరంతా పోరాడతారని నేను మీకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్పు స్వామి.
అందరికీ నమస్తే. నా పేరు సాకే గోవింద్, ఆంధ్రప్రదేశ్ ఎరుకుల ప్రజా పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు. నేను వచ్చేసి అనంతపురం వాసిని. ఈరోజు ఏకలవ్యని మనం ఈరోజు విగ్రహం పెట్టుకుంటున్నామంటే మన ఏకలవ్యులు ఎంతవరకు మనల్ని గౌరవిస్తున్నారు, ఎంతమందికి ఏకలవ్య గురించి తెలుసు అనేది నేను ఒక రెండు మాటల్లో చెప్పగలుగుతాను. అనంతపురం జిల్లా మద్దికేర మండలం మదనంతపురంలో ఈరోజు పెద్ద ఎత్తున ఒక ఏకలవ్య విగ్రహాన్ని ఒక చిన్న గ్రామంలో ఈ మన విగ్రహాన్ని నిలబెట్టినందుకు ఈ గ్రామంలో ఉన్న మన ఎరుకల జాతి వారందరికీ ఈ యొక్క విగ్రహానికి ఈ యొక్క కార్యక్రమాన్ని సహకార సహాయ సహకారాలు అందించిన వారందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు మనకు మనం ఏ ఏమిట్లో వెనకబడినామనేది ఒకటి ఆలోచన చేయాలా. కొన్ని సంఘాలతో పోల్చుకుంటే మనము మన సంఘము లేదా మన కులము చాలా వెనకబడిందని చె చెప్పగలుగుతున్నాం.
చెప్పన్నా.
ఎందుకంటే ఈరోజు ఏదో ఏ చిన్న కార్యక్రమం అనుకున్నా ఒక చిన్న ఎంఆర్పిఎస్ తీసుకోండి, వందలాది మంది కదులుతారు. అదే ఒక బీసీ వర్గానికి తీసుకోండి, వందలాది మంది వస్తారు. ఏదైనా ఒక చిన్న కార్యక్రమం అంటే వాళ్ళు వందలాది మందిగా అందరం కలుపుకొని వాళ్ళలో వాళ్ళు ఎన్ని గ్రూప్ రాజకీయాలు ఉన్నా వాళ్ళందరూ ఏకమై ఏదైనా కానీ ఒకటి చేస్తారు. కాబట్టి మనలో కూడా మన ఎరుకుల కులస్తుల్లో ఎలాంటిది విభేదాలు కుల అంటే మన సంఘాలలో ప్రతి ఒక్క సంఘ ఇప్పుడు నేను ఒక సంఘానికి లీడర్గా ఉన్నా, యాజ్ ఎ గుంతకల్ రెవెన్యూ డివిజన్కి S C S T vigilance and monitoring committee committee మెంబర్గా వర్క్ చేస్తున్నా. అలాగంటే అంటే ఒక గ్రూప్ అనేది కాకుండా ఒక సంఘం అనేది కాకోకుండా ఎరుకుల జాతి కోసం ప్రతి ఒక్కరూ ఉద్యమిస్తే ప్రతి ఒక్కరూ ఒక ఉద్యమిస్తే అంటే ఈరోజు ఈరోజు మన సేవలాల్ జయంతి అని చెప్పేసి వాళ్ళకి వాళ్ళకున్న చరిత్ర మూడు వందల ఎనభై సంవత్సరాలు అయితే మనకున్న చరిత్ర ఒకసారి ఆలోచన చేయండి. మన ఎరుకుల నాయకులు, ఎరుకుల పెద్దలు మన యొక్క ఏకలవ్య చరిత్రని ఈరోజు తీసుకుంటే మనకున్న మనకున్న ఏకైక మూల పురుషుడు ఒక ఆధారం అనేది ఉంది అంటే ఓన్లీ ఏకలవ్యుడే అని నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. దీనిపైన వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం మనకి చాలా తక్కువ చూపు చూస్తుంది. వచ్చే తొలి ఏకాదశి రోజున ప్రభుత్వం దాన్ని సెలవుదినంగా ప్రకటించి ప్రభుత్వం ప్రభుత్వమే ఏకలవ్య జయంతిని చేయడానికి ఒక మంచి నినాదం, ఒక మంచి డిమాండ్తో మేము అడుగు ముందుకేస్తున్నాం. దానికి మీరందరూ మీ అంతా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. జై ఏకలవ్య, జై జై ఏకలవ్య.
మద్దికేర మండలం మదనంతపురం గ్రామంలో ఏకలవ్యుని విగ్రహాన్ని గ్రామ ప్రజలంతా కూడా మరి ఎంతో ఉత్సాహంగా మరి ఆవిష్కరించుకోవడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి గిరిజనులంతా ఐకమత్యంగా ఉంటూ ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ప్రధానంగా రాబోయే తరాలకు పిల్లలకు కూడా మరి ఏకలవ్యుని చరిత్ర మరి చాలా మందికి తెలియదు. ఈరోజు మనం కూడా గిరిజనులంతా కూడా ఈ రాష్ట్రంలో చాలా మంది మరి ఏకలవ్యుని చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏకలవ్యుడు మాట ఇస్తే ఒక మాట మీద నిలబడి మరి దాన్నే అందరికి కూడా ఆదర్శంగా ఉండాలని చెప్పేసి తెలియజేసినటువంటి మహానుభావుడు. ఆ మహానుభావుని ఆశయాల్ని మనమంతా కూడా పుణికిపుచ్చుకొని మన పిల్లలకు కూడా మరి తెలియజేయాల్సిన అవసరం ఉంది. మనం కూడా ఈరోజు గిరిజన బిడ్డలుగా మరి మన పిల్లల్ని చదివించుకోవాలా, మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలా, పది మందికి సహాయం చేసే విధంగా మనం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని మనమంతా గిరిజన ప్రజలందరూ కూడా మరి తెలుసుకొని ఆ వైపున మనంతా కూడా ప్రయాణం చేయవలసిందిగా కోరుతూ నా పేరు రాగుల రాముడు, న్యాయవాది.
ఏకలవ్య ఏకలవ్య విగ్రహ ప్రతిష్ట మహాసభకు అతిథులు, తర్వాత శ్రేయోభిలాషులు, తర్వాత వాళ్ళ కుల కుల సంఘాలు, ఎరుకు ఎరుకుల సంఘానికి సంఘ అధ్యక్షులు, తర్వాత ఆల్ ఇండియా ప్రెసిడెంట్, తర్వాత అదేవిధంగా జనరల్ సెక్రటరీ వాళ్ళు వాళ్ళందరూ ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ నేను కూడా ఈ గ్రామంలో పుట్టిన వాడినే. నేను గత నలభై సంవత్సరాల నుంచి ఈ ఈ ఊరు వదిలి వెళ్ళాను, ఉద్యోగరీత్యా కోసం నేను వెళ్ళాను. కానీ ఒకప్పుడు చిన్న విలేజ్ ఇది. ఆ సందర్భాల్లో ఇప్పుడు ఉన్న యువత ప్రతి ఒక్కరు చైతన్యవంతులై ఇక మన కుల సంఘ దైవమైన మన ఏకలవ్యుని విగ్రహ ప్రతిష్ఠ చేయాలని చెప్పి వీళ్ళందరూ పూనుకొని ముందుకు ముందుకొచ్చి ఈ విగ్రహ విగ్రహ ప్రతిష్ఠ చేసినాను. వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియ తెలియజేస్తున్నాను. మాకు రాలేదు ఆ ఆలోచన, కానీ వీళ్ళందరికీ వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఒకప్పుడు ఎందుకంటే ఈ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి పెద్దవాళ్ళ గురించి కూడా నేను కొద్దిగా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఊరిలో మెయిన్ ఉండేది ఎవరంటే ఆ ఈ కుల సంఘాల్లో పోల్చుకుంటే జొన్నగిరి వెంకటప్ప విగ్రహ ప్రతిష్ట మన స్థలాన్ని కేటాయించిన మన జొన్నగిరి వెంకటప్ప మనవడైన సుంకన్న, అదేవిధంగా కంప లక్ష్మణ, అంటే కంప లక్ష్మణ్ నాకు అంత పూర్తిగా చిన్న పిల్లోడు కాబట్టి తెలియదు. వాళ్ళ నాన్న కంప లక్ష్మణ తిప్పన్న కంపంగా ఉండేవాడు. తర్వాత మా నాన్న గాలేటి చిన్నలింగప్ప, ఆయన తర్వాత గాలేటి పోత పోతలింగప్ప, వాళ్ళ చైతన్యవంత వాళ్ళ అప్పుడు ఆ సమయంలో నేను ఒక్కడనే చదువుకొని ఉండేవాడిని. గత ముప్పై ఏళ్ళ కిందట నేను కేవలం నలభై ఏళ్ళ కిందట నేను ఒక్కడనే గ్రాడ్యుయేట్ ఈ ఊరిలో, ఈ ఊరంతటికి నేను ఒక్కడనే గ్రాడ్యుయేట్ని. ఆ సందర్భాల్లో ఈ చదువు రాకోకుండా ఇబ్బందులు పడి మాకు చెప్పేవాళ్ళు నాదులు కూడా లేరు, ఈ విధంగా పోతే బాగుంటుందని చెప్పేసి. ఇప్పుడు చాలామంది చైతన్యవంతులైనారు, ఎంటెక్ చేస్తున్నారు, బీటెక్ చేస్తున్నారు. ఈ ఈ అవకాశం అనేది ఈ మన ఏకలవ్యుని విగ్రహ ప్రతిష్ఠ కోసము మాకు మాకు రాని ఆలోచన ఇప్పుడు ఉన్న ప్రజలకు రావడం వల్ల నాకు చాలా సంతోషపడుతున్నాను. అదేవిధంగా మన ఈ విగ్రహ ఆర్గనైజర్స్ మెయిన్ గాలేటి లక్ష్మణ మా తమ్ముడు, అదేవిధంగా మా అల్లుడు అన్న, అదే ఇంకో రెండు పెద్ద అల్లుడు కోదండరాముడు, కోద వల్లాకి కోదండరాముడు, ఆయన కూడా నాకు అల్లుడవుతాడు. మా ఉలిగా తిప్పన్న కొడుకు రేలింగి, వాళ్ళందరూ కృషి వల్ల ఈ విగ్రహ ప్రతిష్ఠ జరగ జరగడం జరిగింది. వాళ్ళందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ అదేవిధంగా ఈ ప్రజలకు మా నాన్న ఒకప్పుడు ఉండేవాడు గాలేటి చిన్నలింగప్ప అని. ఈ ఊర్లో ఒక పద పస చెన్నై ఉండి ఎప్పుడు ఆర్గనైజ్ ఎప్పుడు గొడవ జరిగేటివి. కానీ ఒకవేళ గొడవ జరిగినా కూడా.